దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనాన్ని ధ్యానిద్దాం. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటం అపహరింపకుండునట్లు నీ కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు త్వరగా వచ్చుచున్నాడు. మనము లోకంలో పరిస్థితులను చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము చెప్పినట్లుగా మరి అన్నీ కూడా జరుగుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ జరుగుతూ ఉన్నప్పుడు బైబిల్ ఏమంటుందంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇవన్నీ అన్నీ కూడా జరుగుతున్న సమయములో మనము తలెత్తుకొని నిరీక్షణ గలవారమై ఉండాలని వాక్యము సెలవిస్తుంది. అంతేకాకుండా ఆయన రాకడ కొరకు సిద్ధపడాలని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఆయన త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటం అపహరింపకున్నట్లు నీ కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము అని సెలవిచ్చెను. ఆయన త్వరగా వచ్చుచున్నాడు కాబట్టి విశ్వాసమును కాపాడుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎవరు కూడా మోసం చేత దేవుడు మనకిచ్చిన కిరీటమును, రక్షణను పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, తప్పుడు బోధలోనికి వెళ్లకుండా, రక్షణను పోగొట్టుకోకుండా, దేవుడిచ్చిన కిరీటమును పోగొట్టుకోకుండా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అందుకే నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. కాబట్టి మనకు కలిగిన ఆ విశ్వాసమును గట్టిగా పట్టుకొని ఉండాలి. మనకు తెలిసిన సత్యమును గట్టిగా పట్టుకొని ఉండాలి. మనకు అందింపబడిన సత్యం నుండి మనం తొలగిపోకుండా ఉన్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు కాపాడునుగాక. ఆమేన్.